అజీం సిద్దిక్ గారు భారీ ఎత్తున ర్యాలీతో తరలివచ్చారు. మొత్తం మీద నలభై రెండో వార్డు లోపల అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశారు. మొత్తం మీద అక్కడ ఇన్ఛార్జిగా ఉండి నలభై రెండో వార్డుకి ఇన్ఛార్జిగా ఉండి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడంలో తన వంతు పాత్రగా ఎంతో కృషి చేస్తున్నారు. ఏ ఇంటింటికి కూడా ఏ సమాజం వచ్చినా కూడా తన ఒక ఆఫీసు ఓపెన్ చేసి కూడా ప్రజలకు ఎంతో సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ఇప్పుడు కార్పొరేషన్ ఎలక్షన్ కూడా రాబోతుంది. మరి కార్పొరేషన్ ఎలక్షన్ లోపల ఈ కాంగ్రెస్ అమలు చేసినటువంటి పథకాలను ఎలా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు, ఈ కార్పొరేషన్ ఎలక్షన్ లో అభ్యర్థులను గెలిపించుకోవడానికి కానీ ఎట్లాంటి కృషి చేస్తున్నారు కొన్ని విషయాల గురించి ఇక్కడ మొహమ్మద్ సిద్దిక్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అజీం గారు నమస్తే.
నమస్కారం అండి. ఈరోజు గత ప్రభుత్వం పది సంవత్సరాలు చేయలేని పనులు మన ప్రియతమ నేత ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు చేయడం జరిగింది. దానికి ఉత్సాహంతో ఇంకోటి ఏంటంటే మొట్టమొదటిసారి మహబూబ్నగర్ కార్పొరేషన్ అయినందుకు ప్రజలు ఉత్సాహంగా ఖుషితో పాల్గొనడం జరిగింది. అందుకనే మా మా వార్డు మా వార్డుకి వెళ్ళి అందరూ ఉత్సాహంగా వచ్చినారు. మన మహబూబ్ నగర్ ముద్దుబిడ్డ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చినందుకు అతి ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది.
Thank you అన్న.